ప్రేమ్, కుప్పం.
అన్న ఎక్కడి నుంచి వచ్చారు? ఎందుకు వచ్చారన్న ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత కూడా ఆయన దగ్గరికి?
ఆయన అంటే ఒక అభిమానం, కలవాలని ఒక ఆశతో వచ్చాను. ఆయన చేసిన మంచి పనులు, ఈ నవరత్నాలు అవన్నీ చూసి, జనాల్లో ఉన్న ఆయనకున్న క్రేజ్ని చూసి ఆయనను కలవాలని వచ్చాను ఆత్రంతో.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం అనేది కారణం అనేది ఏందని ఏమనుకుంటున్నారు అసలు మీరు?
జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి కారణం ఖచ్చితంగా ఈవీఎంలని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఫామ్ 20 రిలీజ్ అయిన వెంటనే ఆ ఫామ్ 20లో ఒక్క ఓటు రాని చోట్ల కూడా ఉన్నాయి చాలా వరకు. హిందూపురంలో అయితే అదేదో ఒక వార్డులో ఒకే ఒక ఓటు వచ్చిందంట. ఆ ఒక్క ఓటు వచ్చిందని ఇంత చెప్తున్నారు. ఒక్క ఓటు కూడా రాని చోట్లు చాలా చాలా చోట్ల ఉన్నాయి ఫామ్ 20 రిలీజ్ అయిన తర్వాత.
అన్న అసలు ఎందుకన్నా జగన్మోహన్ రెడ్డి అనే ఒక సీఎంకి, మాజీ సీఎంకి ఎందుకు ఇంత అభిమానం అనేది మీకు?
మాజీ సీఎంకి ఎందుకు ఇంత అభిమానం అంటే ఆయన చూపించే ప్రేమ, ఆప్యాయత, అనురాగం అందరి పట్ల. చాలా మంది ముసలి వాళ్ళని కానీ పెద్దవాళ్ళని కానీ చిన్న పిల్లోడి నుంచి పెద్ద ముసలి వాళ్ళ వరకు అన్ని స్కీమ్స్ అమలు చేశాడు. అందువల్ల ఆయన అంటే చాలా మందికి అభిమానం.
అన్న అలానే మరి అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు అంటారు జగన్మోహన్ రెడ్డి గారు?
అసెంబ్లీకి వెళ్ళినంత మాత్రాన ఏముంటది అసెంబ్లీలో? ఇప్పుడు ఆయన అసెంబ్లీలోకి వెళ్తారు, ఒక 5 నిమిషాలు ఇస్తారు. 5 నిమిషాల్లో ఏం ప్రజల సమస్యల పైన ఏం మాట్లాడగలుగుతాడు? ఏమి మాట్లాడలేరు అసలు. నన్ను వదిలితే కూడా ఎవరు కానీ ప్రజా సమస్య పైన 2 నిమిషాలు కానీ 5 నిమిషాల లోపల మాట్లాడలేరు.
అన్న అంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల ఆయన అధికారంలో ఉన్నప్పుడు తన సొంత అవసరాలకి, రాజకీయ సొంత అవసరాలకి కొంత మనీ అనేది డబ్బులు అనేది వాడుకున్నారని అంటున్నారు కదా.
సొంత అవసరాలకి ఎవరు వాడుకోరండి. ఖచ్చితంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉంటే ఏ ముఖ్యమంత్రి అయినా సరే కొన్ని ఖర్చులు అనేది ఉంటాయి. వాళ్ళకు వెళ్ళేదానికి ఎక్స్పెన్సెస్ అవి ఇవి ఉంటాయి, కానీ అవి తప్ప అది వేరే ఏది ఎక్స్పెన్సెస్ ఉండదు.
5 సంవత్సరాలు ప్రజల్ని మోసం చేశారని మాట్లాడుతున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు.
2,75,000 కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లో వేశానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూనే ఉన్నారు.
ఓకే.
ఇందులో ఎక్కడ మోసం ఉంది? చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్లో ఆయన కూడా దాదాపుగా 2.5 లక్ష కోట్లు అప్పు చేశానన్నారు. 2.5 లక్ష కోట్లు అప్పు చేసి ఏం చేశాడు ప్రజలకు మీరు చెప్పండి? ఏమీ చేయలేదు అసలు. ఇంతవరకు ఒక్క ఏ స్కీమ్ పెట్టాడు?
అన్న కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, మీ అసలు దాని మీ గురించి మీరు ఏమంటారు?
కూటమి ప్రభుత్వం వచ్చింది, ఆ కూటమి లాగానే వెళ్ళిపోతుందని మా అభిప్రాయం.